మార్నింగ్ టిఫిన్స్లోకి చాలా త్వరగా అయిపోయే ఒక చట్నీని ఈ వీడియోలో చెప్తున్నానండి. ఇది చేయటం చాలా సులభం, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇడ్లీ, దోశ, వడ దేనిలోకైనా కూడా ఈ చట్నీ బాగుంటుంది. Welcome to Vantalammi, నేను మోనిక. మీరు కనుక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ చట్నీ ప్రిపేర్ చేసుకోవటానికి ముందుగా ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. దీనిలో ఒక మూడు నుండి నాలుగు స్పూన్లు వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. స్టవ్ను లో ఫ్లేమ్లో ఉంచుకుని వీటిని ఒక అర నిమిషం పాటు వేయించుకోవాలి. ఇవి ఇలా అర నిమిషం పాటు వేగిన తర్వాత దీనిలో ఒక రెండించులు అల్లం ముక్కలు, అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసినవి వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత దీనిలో ఒక ఉల్లిపాయను తీసుకుని ఆ ఉల్లిపాయను పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. మనకు ఉల్లిపాయ వచ్చేసి ఒకటి పెద్ద సైజులోది తీసుకుంటే సరిపోతుందండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఒకటి లేదా రెండు సార్లు ఈ ఆయిల్లో ఇలా కలుపుకున్న తర్వాత టొమాటోలు కూడా యాడ్ చేసుకోవాలి. టొమాటో వచ్చేసి పెద్దదైతే ఒకటి, మీడియం సైజుదైతే రెండు టొమాటోలు తీసుకుని కాస్త పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకున్నా మనకేం ఇబ్బంది ఉండదండి. ఇవి కూడా వేసుకుని మొత్తం కలిపి వేయించుకోవాలి. మనం అన్నీ కూడా వేసుకునేటప్పుడు పావు పావు నిమిషం గ్యాప్తో వేసేసుకోవటమేనండి. ఏది పూర్తిగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా అన్నింటినీ వేసి స్టవ్ను లో ఫ్లేమ్లోనే ఉంచుకుని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. టొమాటో అనేది మనకు మెత్తగా కుక్ అవ్వాలన్నమాట. మనం వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు టొమాటో పైన తొక్కు ఊడొస్తే సరిపోతుంది. అంతవరకు కుక్ చేసుకుని దీనిలో ఒక spoon Kashmiri chilli powder add చేసుకోవాలి. కాశ్మీరీ చిల్లీ పౌడర్ వలన మనకు చట్నీకి మంచి కలర్తో పాటు టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది కారం తక్కువగా ఉంటుంది. అలాగే మీకు ఒకవేళ కాశ్మీరీ చిల్లీ పౌడర్ అవైలబుల్గా లేకపోతే రెగ్యులర్గా యూస్ చేసే కారం వేసుకోండి. ఒక అర స్పూను సాల్ట్ కూడా వేసుకుని వీటిలన్నింటినీ మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఉప్పు కారం వేసిన తర్వాత ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే ఉంచుకుని కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. మనం ఈ వేయించుకున్నవన్నీ కూడా చల్లారే వరకు ఉండాలి. చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత మీకు అవసరం అనుకుంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఈ చట్నీ వచ్చేసి వాటర్ యాడ్ చేయకుండా గట్టిగా చేసుకున్నా కూడా బాగుంటుంది. మీ అభిరుచిని బట్టి వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా కూడా బాగుంటుంది. నేను కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఈ చట్నీ చేశాను. మీరు చట్నీ వాటర్ యాడ్ చేయకుండా చేసుకుంటున్నట్లయితే దీనిలో సాల్ట్ తగ్గించి వేసుకోవాలి. వాటర్ యాడ్ చేసేలాగైతే మనం వేసుకున్న సాల్ట్ సరిపోతుంది. ఈ చట్నీ వాటర్ యాడ్ చేయకుండా చేసేదైతే వడ ఇంకా కట్లెట్లోకి బాగుంటుంది. వాటర్ యాడ్ చేసుకుని చేసుకుంటే ఇడ్లీ, దోశ, పునుగు, గారె దేనిలోకైనా బాగుంటుందండి.
ఈ రెసిపీ మీకు నచ్చిందా? అయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.